నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ జయంతిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున మహిళలకి, కోటి మంది మహిళలకి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇందిరమ్మ చీరలు కూడా కొంతమంది ఏదైతే డ్వాక్రా గ్రూప్లు అట్లాంటివి ఉంటాయో ఆ మహిళలతో కలుపుకొని ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలకి చీరలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ చీరల పంపిణీ కూడా ఏ విధంగా ఉంటుందంటే ఒకటే రకం కలర్ చీరలు, అవి ఒక డ్రెస్ కోడ్ లెక్కన ఉంటుందని చెప్పేసి సీతక్క గారు చెప్పారు. ఇంకొకటి, ఈ ఇందిరమ్మ చీరలు కట్టుకుంటే మహిళల యొక్క డిగ్నిటీ కనిపిస్తుందంట, మహిళలకు గౌరవం పెరుగుతుందంట. మీరు ఇచ్చేదే అరకొరగా సీతక్క గారు, మళ్ళీ దానికి వెళ్ళి మీ నోట్ల నుంచి ఆణిముత్యాలు రాలుతాయి. అంటే మహిళలు ఇన్ని రోజులు చీరలు కట్టుకోలేదు, ఇన్ని రోజులు గౌరవంగా బతకలేదు, డిగ్నిటీగా బతకలేదని చెప్తున్నారా మీరు? ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? ఇది రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఇచ్చిన చీరలు అని చెప్పమని చెప్పండి. ఇది రేవంత్ అన్న చీరలు కాదన్న, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులకి వెళ్ళి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు నువ్వు పంపిణీ చేస్తున్న చీరలు రేవంత్ రెడ్డి గారు. ఇది మీ ఇంట్లోకి వెళ్ళి కాదు, మీ కొండరెడ్డిపల్లిలో మీ భూములమ్మి తీసుకురాలే. రేవంత్ రెడ్డి చీరలు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న చీరలు అని చెప్పేసి గౌరవంగా చెప్పాలి. ఏదో తెలంగాణ రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి గారే పరిపాలిస్తున్నట్టు, రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ఏకవచనంగా మాట్లాడడం మంచిది కాదు. పక్కన పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఏమంటున్నారు? మంత్రుల భార్యలకు కూడా చీరలు ఇస్తారా అంటే లేదు లేదు, మంత్రుల భార్యలకు మేము చీరలు ఇయ్యం, ఆ మంత్రుల భార్యకు చీరలు ఇస్తే వీళ్ళే మంత్రులే కట్టుకునేటట్టున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒక విధంగా మీరు ఎవరైతే మంత్రివర్గంలో ఉన్నారో వాళ్ళ యొక్క పరువు తీస్తున్నారు, మీరు అవహేళన చేస్తున్నారు. ఆ పక్కన ఉన్న వాళ్ళకి ఆ తెలివి అంతగానం ఉంటే మీరు ముఖ్యమంత్రి కాకపోదురు కదా. వాళ్ళకి తెలివి లేకనే ఈరోజు మీరు ఆ మాట అన్నా కూడా మీరే చీరలు కట్టుకుంటారని చెప్పినా కూడా వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. మరి ఏం చెప్పాలి? ఇట్లాంటి మంత్రివర్గం ఉండి ఇట్లాంటి ముఖ్యమంత్రి ఉంటే తెలంగాణ రాష్ట్రం రైజింగ్ స్థానంలో పోతుందంట. ఇది మరీ విచిత్రం. ఒక విషయము, ప్రతి దసరాకి కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళకి bathukamma chiralu పంపిణీ చేయడం జరిగింది. నువ్వు కొత్తగా ఏమి ఇయ్యలే రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రతి బతుకమ్మకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 1,75,00,000 మహిళలకి కేసీఆర్ గారు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మీ కులగణన ప్రకారం 1,75,00,000 మహిళల యొక్క సంఖ్య ఉంటే మీరు కోటి మంది మహిళలకి ఎందుకు ఇస్తున్నారు? 75 లక్షల మంది మహిళలు మహిళలు కాదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు, రైతు బీమా, ఏవైతే రైతు రుణమాఫీలు ఉన్నాయో, రైతులకు ఏవైతే సంబంధించిన స్కీములు ఉన్నాయో, కేవలం రైతు అనే పేరుంటే చాలు, ముఖం చూడలే, సార్ట్అవుట్ చేయలే, ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందేటట్టు చేసిండు కేసీఆర్ గారు. ఈరోజేమో రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారంట. రేవంత్ రెడ్డి గారు ఒకటి చేయాల్సిందండి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే ఇప్పుడు ఇందిరాగాంధీ జయంతికి మీరు మహిళలకి, కోటి మంది మహిళలకి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నారు కదా, అలాగే రాజీవ్ గాంధీ గారి జయంతికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మగాళ్ళందరికీ, ఈ మంత్రివర్గంలో ఉన్న మగాళ్ళందరికీ రాజీవ్ గాంధీ ప్యాంట్లు, రాజీవ్ గాంధీ షర్ట్లు మీరు సరఫరా చేసి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఢిల్లీ వాళ్ళ చేతిలో వాళ్ళ చెప్పు కింద బతుకుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకునేవాళ్ళు.